ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ శ్రీ దుర్గా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. మనందరం మన నోట్లో నానిపోయినటువంటి శ్లోకాలు ఒక 2 శ్లోకాలు చెప్పుకుందామండి అమ్మవారి గురించి. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇది ఒకటి. ఇంకొకటి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఇలాగు. అలాగే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే కూడా చదువుకుంటూ ఉంటారు. సో ఈ శ్లోకాలు ఎందులోనో తెలుసా అండి? ఇవి మహామహిమాన్వితమైనవి అమ్మవారి సప్తశ్లోకిలో అన్నమాట. ఈ శ్లోకాలు 2 లైన్లు, ఒక లైన్లు చదువుకున్న అమ్మ గురించి మరి అంతకు మించింది ఏముందండి కావాల్సింది? ఆ అమ్మ ఆశీర్వాదాలు ఉంటాయి కదా. అమ్మ అంటే పరిపూర్ణం, అమ్మ అంటే అనుగ్రహం, అమ్మ అంటే అమ్మే. అమ్మ అనుగ్రహాన్ని పొందటానికి, అమ్మ ఆశీర్వాదాలు మనకు అందటానికి, శ్రేయస్సుని, సంపదని, ఆనందాన్ని పొందటానికి, మరి ఇంటిలోని ప్రతికూల శక్తులు నిర్మూలించడానికి, శాంతి సామరస్యం ఏర్పడటానికి, అన్నింట్లో విజయం పొందటానికి మరి అమ్మవారి ప్రార్థనలు ఉన్నాయి కదండి. మరి వాటిల్లో మరి దుర్గా సప్తశతి, దుర్గా సప్తశ్లోకి ఉన్నాయి. మరి సప్తశతి పఠించలేని భక్తులకి దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందటానికి 7 శ్లోకాలు ఉన్నాయండి. ఈ 7 శ్లోకాలు చదువుకున్నా కూడా చాలా ప్రశస్తమైనవి, మంచి ఫలితాన్ని ఇస్తాయి. మరి మా స్తోత్రం వల్ల మనకి సంపద, ఆనందం వస్తుంది. ఇందాక చెప్పుకున్నాం కదా, దుష్టశక్తుల నుండి రక్షణ కల్పిస్తుందని, ప్రతి పనిలో కూడా విజయం చేకూరుతుంది. అలాగే పఠించే వాళ్ళకే కాకుండా వినేవారి చుట్టూ కూడా ఉన్న ప్రతికూల శక్తిని కూడా నిర్మూలిస్తుందండి. మరి దుర్గాదేవి యొక్క సర్వశక్తివంతమైన రూపాలను స్మరిస్తూ ఆమె శక్తిని పెంపొందించుకోవటానికి సహాయపడుతుంది. మరి ఇంతటి పవిత్రమైనటువంటి దుర్గా సప్తశ్లోకిని మనం ఇప్పుడు చదివేసుకుందామా? దుర్గా సప్తశ్లోకి చదువుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. శివ ఉవాచ. దేవీ త్వం భక్త సులభే సర్వకార్య విధాయిని కలో హి కార్యసిద్ధత్యముపాయం బ్రూహి యత్నతః. దేవి ఉవాచ. శృణుదేవ ప్రవక్ష్యామి కలో సర్వేస్వ సాధనం మయా తవేవ స్నేహేనాప్యంబా స్తుతిః ప్రకాశ్యతే. అస్య శ్రీ దుర్గా సప్తశ్లోకి స్తోత్ర మంత్రస్య నారాయణ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యో దేవతాః శ్రీ దుర్గా ప్రీత్యర్థం సప్తశ్లోకి దుర్గా పాఠే వినియోగః. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థైః స్మృతా మతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్యా సర్వోపకారకరణాయ సదాధచిత్తాః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్వార్తిహరే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. రోగాన శేషానపహంసి తుష్టారుష్టాత్ కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం నా విపన్నరాణాం త్వామాశ్రితా హ్యాశ్రయితాం ప్రయాంతి సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. ఇది శ్రీ దుర్గా సప్తశ్లోకి సంపూర్ణం. ఓం నమో మాత్రే నమః. ఓం శ్రీ దుర్గాయై నమః. ఓం శ్రీ దుర్గాయై నమః. ఓం శ్రీ దుర్గాయై నమః. నమో నమః. నమో నమః. నమో నమః.
ఎవరి శక్తానుసారం వాళ్ళు అమ్మని ప్రార్థించి అమ్మ అనుగ్రహాన్ని పొందండి. From Amma videos, Kusuma Kumari J at Kusuma 997. Keep watching my channel. మరిన్ని వీడియోలను చూస్తూ ఉండండి నా ఛానల్లో. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందాం మరి.